పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. ఈ జగమంతా నీవేనురా, మా బ్రతుకంతా నీ సేవరా. పూలమాల తెచ్చినాము ఆంజనేయ. రేపు లేదు మాపు లేదు కొలిచేందుకు నిత్యము నీ పూజలే. గడియ లేదు బిడియం లేదు తలచేందుకు నిత్యము నీ సేవలే. రేపు లేదు మాపు లేదు కొలిచేందుకు నిత్యము నీ పూజలే. గడియ లేదు బిడియం లేదు తలచేందుకు నిత్యము నీ సేవలే. నిన్ను కొలిచే భాగ్యము కలిగించు ఓ దొర, నీవు రావాలి మా కోసము. మా మనసంతా నీ ధ్యానము. పూలమాల తెచ్చినాము ఆంజనేయ, నీ పూజ చేసే అనుమతిని ఇవ్వవయ్యా. జై శ్రీరామ్.